హాయ్ అండి, welcome back to Mahi Home Foods Vizag. పిల్లలు పెద్దలు తినే పొటాటోతో సాయంత్రం స్నాక్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను 5 పొటాటోస్, అదే బంగాళదుంపలు ఉడికించి తీసుకున్నానండి. 5 మీడియం సైజు. ఇవి ఇలాగ ఫోర్క్తోని స్మాష్ చేసుకోవాలి. ఫోర్క్ ఉంటే ఫోర్క్తోని, లేదంటే మీ దగ్గర పొటాటో స్మాషర్ ఉందనుకోండి, దాంతోనైనా ఇలా స్మాష్ చేసుకో. ఇలా పొటాటోని ఫోర్క్తో ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అది 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకు, ఇది కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వీటితో పాటు 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే 2 స్పూన్స్ శనగపిండి, 2 స్పూన్స్ బియ్యం పిండి. బియ్యం పిండి తీసుకుంటే కొంచెం క్రంచీగా వస్తాయండి. 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ కారం, టేస్ట్కు తగ్గ సాల్ట్. ఇవన్నీ వేసుకొని మొత్తం ఇవన్నీ ఈ బంగాళాదుంపలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చెయ్యి ఎత్తికి మనం ఆయిల్ అయినా రాసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ తడి చేసుకుంటే ఇలాగ ఎక్కడ పగుళ్ళు రాకుండా నీట్గా వస్తాయి. ఇలాగ ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలా కట్లెట్స్ లాగా ప్రెస్ చేసుకోవాలి ఈ సైజులో.
జస్ట్ హ్యాండ్స్ని ఇలా వాటర్లో తడుపుకోండి. తడుపుకొని ఇలా ఒక ఉండలా చేసుకొని ఇలా చేతి మీద పెట్టి ఇలా ప్రెస్ చేయండి, సరిపోతుంది. మరి హ్యాండ్స్ని వాటర్తో ముంచేసి ఇలా వాటర్ కారేలా మాత్రం చేసుకోకండి, ఇదంతా ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది ఇది కూడా. ఇలా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకో. ఇలా అన్నీ కట్లెట్స్ లాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి, వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీ దగ్గర వెడల్పాటి ప్యాన్ ఉన్నా అది తీసేసుకోండి, అదైనా బెటర్, ఎక్కువ పడతాయి. ఇలా వేసిన తర్వాత వెంటనే కదపకండి. ఒక 5 to 8 minutes తర్వాత కొంచెం అది ఉడికిన తర్వాత ఒకవైపు, అప్పుడు రెండో సైడ్కి టర్న్ చేద్దాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఇటువైపు కూడా 5 మినిట్స్ ఉడికిన తర్వాత తీసేసుకోవడం. ఇప్పుడు ఇలా రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా చూడండి ఇలా ఫ్రై అయిపోయింది. వీటన్నిటిని ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని అందులోకి తీసేసుకోవడం.
ఇలాగే మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే పొటాటో కట్లెట్స్ రెడీ. ఇవి వేడివేడిగా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. నా వీడియో చూసినందుకు thank you so much అండి. బాయ్ అండి.